నా పేరు ఎన్ఎం రామ్మోహన్ రెడ్డి మాది కుర్రపాడు గ్రామము నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గోల్డ్ బిజినెస్ చేస్తూ గో గోల్డ్ బిజినెస్ చేస్తూ ఉండేవాడిని మరి మధ్యలో తర్వాత రియల్ ఎస్టేటు ప్లస్ వ్యవసాయము ఒక ఫర్టిలైజర్ షాపు కూడా నడుపుతూ ఉండేవాడిని నాకు కొద్దిగా రెండు వేల పదహారులో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది అప్పుడు కూడా నాకు ఒకటిన్నర రెండు కోట్ల దాకా ఖర్చు అయ్యింది ఆర్థికపరమైన ఇబ్బంది పడ్డాను నేను కరోనా కారణంగా నేను చేస్తున్న వ్యాపారాలన్నీ మూతబడ్డాయి అదైతే మనం కట్టకూడదని కట్టకూడదని మేము ఐపీ జోలికి వెళ్ళలేదు కానీ మేము మేము కొన్ని ప్రెజర్ వల్ల దంజోలికి పోవాల్సి వచ్చింది ఫస్ట్ డాక్టర్ దగ్గరికి డాక్టర్ నర్సింహారెడ్డి గారి దగ్గరికి మేము పంచాయతీ చేయమని చెప్పి పోయినాము ఈ ఐపి పెట్టకముందే నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళాను ఎందుకంటే ఆర్థిక నా నేను ఆయన పార్ట్నర్స్గా ఉన్నాము ఒక ల్యాండ్లో ఆ ల్యాండ్ అమ్ముకుంటా నేను అప్పులు కట్టుకుంటా అని చెప్పి ఆయన దగ్గరికి పోతే ఆయన తాస్కారం చేసి ఆయన సక్రమంగా ఆ విషయం పట్టించుకోకుండా చేసిన దానివల్ల అందరూ నా మీద ఒత్తిడి చేసారు ఒత్తిడి చేసిన దానివల్ల నేను ఐపీ పెట్టాల్సి వచ్చింది నా కస్టమర్లు ఇరవై సంవత్సరాల నుంచి నా కష్ట ఖాతాదారులు బాగా ప్రతి నెల ఇంట్రెస్ట్ ఇస్తున్నాము వాళ్ళ డబ్బులు ఏదన్నా మన దగ్గర పెట్టినా కూడా వాళ్ళ అవసరాలకు డబ్బులు తీసుకుపోతున్నారు వాళ్ళు పనులు జరుపుకుంటున్నారు వాళ్ళు మళ్ళా నాకు తెచ్చిస్తానన్నారు అట్లా జర్నీ జరుగుతూ వచ్చింది నా ఫైనాన్షియల్ జర్నీ సింహారెడ్డి భూమిని తెంచమంటే తెంచలేక ఆయన ఊరికే తడిపి పెట్టాడు అయినా తీసుకోవాలనే ఉద్దేశంతో ఒకటిన్నర కోటి మూడు కోట్లు పోయేటప్పుడు ఒకటిన్నర కోటి అంటాడు నాలుగు కోట్లు పోయేటప్పుడు రెండు కోట్లు అంటాడు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వచ్చినాడు వచ్చిన తర్వాత సరే ఇంకా మేము తెంచుదాంలే అనుకునే టైంలో నే నాకు డాక్టర్కు మధ్య ఒక పంచాయతీ జరిగింది ఆ పంచాయతీ ఏమంటే డాక్టర్ నరసింహారెడ్డి డాక్టర్ నరసింహారెడ్డికి నాకు మధ్య పొలం పంచాయతీ ఉంది ఆ పొలం పంచాయతీని వచ్చేసి తెంచమని చెప్పి రావిరెడ్డి దగ్గరికి పోయినాము రావిరెడ్డి దగ్గర పోయిన తర్వాత సరే ఆయనకు నాకు మధ్యన పార్ట్నర్షిప్ ఉండింది కాబట్టి ముప్పై ఏదో ముప్పై సెంట్లు ఇవ్వమంటే లేదులే అంత లేదులే అటు అది ఇది అని చెప్పేసి చెప్పుకొని తెంచినాడు తెంచి తర్వాత డాక్టర్ది ఒక్కటే నేను తెంచుతాను మిగతా ఎవరి అయినా కూడా నేను అందరికీ చెప్పుకొని నేను ఇచ్చుకుంటానని చెప్పి చెప్పినాను మళ్ళీ తర్వాత కుట్టాలపల్లె శంకర్రెడ్డి అని ఒక ఆయన రాధాస్వామి సత్సంగంలో ఆయన సభ్యుడు వాళ్ళకేదో గురువు దగ్గర నుంచి ఆజ్ఞ ఉంది అని చెప్పేసి ఈ నది కూడా వడ్డీ మొదలు ఇంత అవుతుంది యాక్చువల్గా నాకు శంకర్కు ఎనభై ఆరు లక్షలు పేమెంటు ఏదో ఉన్నింది కానీ నా దగ్గర నేను ఒక కిలో కిలో కిలోన్నర బంగారం నేను ఆయనకు చేశాను సరే ఆయన ఏం చెప్పినాడు నేనేం ఎందుకంటే మా భార్య మేనమామే ఆయన కానీ మళ్ళీ తర్వాత తెచ్చి బాండ్లు వచ్చి నేను లెక్క చేసుకుంటా అని చెప్పినాడు దాని తర్వాత అడ్డం తిరిగి సరే రెండేళ్ళ వరకు రాలేదు తర్వాత అడ్డం తిరిగి రావిరెడ్డి గారి దగ్గరికి పోయి నాకు రెండు కోట్లు ఇవ్వాల మూడు కోట్లు ఇవ్వాలా అని చెప్పేసి అబద్ధపు వాగ్దానాలన్నీ చేసి వాళ్ళను వాళ్ళ మైండ్ అంతా డైవర్ట్ చేసి ఇట్లా రాధాస్వామి అని ఇట్లా చేసి నన్ను ప్రెజర్ పెట్టి నా గోడౌన్ దగ్గరికి వచ్చి మా భార్య నిర్వహిస్తున్నటువంటి గోడౌన్ల దగ్గరికి వచ్చి ఆయన కూడా ఇష్ట ఇష్టం వచ్చేటట్టు అల్లరి చేసినాడు అల్లరి చేసిన తర్వాత మేము ఆ ఎవిడెన్స్ తీసుకొని ఎస్ఐ వినోద్ గారి దగ్గరికి వెళ్ళాము వినోద్ సార్ దగ్గరికి పోయిన తర్వాత ఆయన మళ్ళా సిఐ గారికి రెఫర్ చేసినాడు మేము సిఐ దగ్గరికి పోయి ఇదే చెప్పుకున్నాము ఆయన మా వాళ్ళని పిలిపించాడు ఏం కౌన్సిలింగ్ ఇచ్చాడో ఆయన ఆ రోజు చూసి మళ్ళీ మాకు సమస్య లేకుండా మాకు సిఐ శివశంకర్ సారు బాగా హెల్ప్ చేసినాడు ఆయన వల్ల మళ్ళీ వాళ్ళు రాలేదు గోడౌన్ దగ్గరికి మీరు ఏదన్నా అంటే ఇక మీ సమస్యలు మీరు ప్రొద్దుట్లో చూసుకోండి ఐపీ పెట్టాక పోయి కోర్టులో చూసుకోవాలా మీరేంది ఇది గోడౌన్లో కాడికి వచ్చి అల్లరి చేస్తే రైతులు సరుకు రైతులది ఉంది దాంట్లో రైతుల స సరుకు కలెక్టర్ కానీ గోకర్ కానీ ఎవరన్నా కానీ ఫుల్ పవర్ అది రైతు సరుకు రైతుకే చెందాలా మీరు వచ్చి ఖాళీ చేయించి బిగాలు వేస్తాము అట్లా ఇట్లా అని అంటే ఎట్లా అని ఏదో వాళ్ళు బెదిరించేది మేము చెప్పుకున్నాము ఆయన ఏదో మాట్లాడినాడు వాడికి అయిపోయింది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రొద్దుటూరులో ఈ రకం జరిగింది నా అప్పు గురించి మా అన్న దగ్గర పోయి అల్లరి చేసి స్కూల్ దగ్గర పోయి ఆయన రెండు వేల ఏడులో మేమిద్దరం రెండు వేల ఏడులో విడిపోయినాం విడిపోయిన తర్వాత ఆయన స్కూల్ తీసుకున్నాడు స్కూల్ నడుపుకుంటా పెట్రోల్ బంక్ కట్టుకున్నాడు ఆయన దగ్గర పోయి నా అప్పు గురించి ఆయన దగ్గరికి పోయి అల్లరి చేసి ఆడ అల్లరి చేసి దానివల్ల ఉపయోగం ఏముంది అంటే నేను ఉన్నాను కదా నేను లేకపోతే అందుబాటులో లేకపోతే ఆ కథ వేరు ఇప్పుడు ఇదే రావిరెడ్డి దగ్గరికి నేను రెండు మూడు సార్లు పోయినాను ఆయన ఏమంటాడు వీళ్ళిద్దరి ఎంచు మిగతా వాళ్ళే మాకు అవసరం లేదంటాడు అది ఎట్లా సాధ్యమవుతుంది రోజు ఇంకొకటి పుడతాది ఇంకొకటి పుడతాది ఇవన్నీ మాకు సాధ్యమయ్యే పనులు కాదు అని చెప్పేసి చెప్పినాము ఈ విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ మా దగ్గరికి గోడౌన్ల దగ్గరికి వచ్చి అల్లర్ చేస్తామని నిన్ననే ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్పినారు ఆ రామానందరెడ్డి రామసురేంద్రారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు ఏదో చెప్పినారు నక్కలు తిన్నవి చెన్నమరాజు ఈ పల్లెలలో అంతా ఖాతాదారులు చాలామంది ఉన్నారు ఆయన డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఆయన గోడౌన్కు సరుకు తోలి ఆయన ఎగరగొట్టాడు డబ్బులు అడుగుతైనా ఆయన అంటే అట్లా సమాధానం చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళు వాగ్దానాలు ఇస్తున్నారు ఆ రామానందరెడ్డి కానీ రామసురేందర్ రెడ్డి కానీ వాళ్ళ సినీ ఏమైనా రిసిప్ట్లు ఉంటే మా మిస్ నడుపుతా అని ఆమె దగ్గర పోయి రిసిప్ట్లు ఎప్పుడు ఏడేళ్ళ కిందట అంటున్నాడు ఏడేళ్ళ కిందట అంటే ఏడేళ్ళ కిందట నాకు సమస్య నేను ఐపీ క్లియర్ చేయకముందు కరోనా టైంలో నాకు ఇబ్బంది వచ్చేప్పుడు ప్రతి రైతు బ్యాగు దగ్గరుండి రైతు రైతుకు చేరవేసినాము ఆ విధంగా రైతు సరుకు రైతుకు చెందింది కాబట్టి ఈ పొద్దు మళ్ళీ నా గోడౌన్లో సరుకు దించేదానికి వస్తున్నారు మా మిస్సెస్ నడుపుతున్నటువంటి మా మిస్సెస్ గోడౌన్కు ఈ విధంగా వస్తున్నాయి అదే గీనా మేము రైతులకు గిన అన్యాయం చేసింటే మా గోడౌన్కు ఏ రకంగా సరుకు వస్తుంది వీళ్ళు ముగ్గురు వ్యక్తులు చెప్పిన దానిని బేస్ చేసుకొని కొంతమంది రాజకీయ నాయకులు మా మీద జులుం ప్రకటిస్తున్నారు ఏ రకమైన ప్రకటనలు అంటే ఆ రకమైన ప్రకటనలు చేస్తున్నారు ఇది భయభ్రాంతులను చేస్తున్నారు చూస్తాము మీ పిల్లలను ఎట్లా తిరుగుతారో మీరు ఎట్లా తిరుగుతారో అది అది బెదిరిస్తూ మూకలను తీసుకొచ్చి అల్లరి చేస్తున్నారు అదే రమానందరెడ్డి నిన్న కౌంటర్ మేము రమానందరెడ్డికి కౌంటర్ ఇస్తాం ఆయన దగ్గర ఏ ఎవిడెన్స్నే వచ్చి గొడవ దగ్గర చెప్పుకోమని చెప్పండి ఏడేళ్ళకి ఇద్దంటన్నాడు ఆరేళ్ళప్పుడు ఏడేళ్ళప్పుడు నేను ప్రతి రైతుది ఎత్తిచ్చిన సరుకు ఎత్తిచ్చినప్పుడు వీళ్ళు ఆరేళ్ళ నుంచి ప్రశ్నించకుండా ఈరోజు ప్రశ్నించాల్సినంత ఎందుకు వచ్చిందో ఎవరి ప్రోద్బలంతో వాళ్ళు ఇట్లా చేస్తున్నారో మాకు తెలియదు అయితే వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కానీ ఎస్పీని కానీ కలెక్టర్ని కానీ మేము అర్జిస్తున్నాము ఇప్పుడు మాది గోడౌన్లో సరుకు ఉంది ఇంచుమించు ఆరు కోట్లు ఏడు కోట్ల సరుకు మొత్తం రైతు రైతులది మా దగ్గర డేటా ఉంది లీస్ట్ ఉంది ప్రతి రైతును మీరు ఎంక్వైరీ చేయండి రైతుని మా దగ్గర గడమరపల్లె ఏ ఏఎస్ పల్లె అన్న శాస్త్రపల్లె బుక్కాయి పల్లె మొరాయి పల్లె ఇట్లా చుట్టుపక్కల దూరు మండలము మైదుగురు మండలం పల్లెల నుంచి మాకు సరుకు వస్తూ ఉంటుంది ఏ పల్లెకు పోయి ఎంక్వైరీ చేసినా కూడా మేము దాని దానికి తగిన బాధ్యత వహిస్తాము మాది సరుకు పోయిందంటే అప్పుడు ప్రూఫ్ చేయమనండి మేము ఓకే దానికి దేనికైనా కట్టుబడి ఉంటాము సరే నేను ఆ విధంగా నేను అదే అట్లా ఒక్కరు కాదు నా దగ్గర ఉండే ఖాతాదారులకు చాలామందికి ప్రతీ నెల ఇంట్రెస్ట్లు కడుతూ వస్తూ వచ్చాను అది కావడీ భారం వల్ల నేను ఇబ్బంది పడి అప్పుడు సక్రమమైన ఖాతాదారులు ఎవరు నా దగ్గరికి వచ్చి నన్ను ప్రెజర్ చేయలేదు ఏం లేదు ఇదే మూడు రూపాయలు రూపాయనకి ఇచ్చిన వాళ్ళు ఎవరు ప్రెజర్ చేయలేదు ఇదే మూడు రూపాయలకు రెండున్నర రూపాయలకి ఇచ్చి వీళ్ళు నెల నెల వడ్డీలు తీసుకపోతా వీళ్ళు ఆడ ఈడ టీ షాపులు ఆడ ఆడా టీవీ అయిపోయింది అట్టా ఇట్టా అని నన్ను బ్రష్టు పట్టించారు మెయిన్ డాక్టర్ నరసింహారెడ్డి గారు కూడా ఆయన కూడా కొరపాట్లు రామ్మోహన్ వల్ల నల్లగారు చనిపోయినారు ముగ్గురు చనిపోయినారు అని పాపగండ చేసినాడు కానీ నల్లగారు ఇప్పటికి కూడా అంటున్నారు నీ వల్ల నల్లగారు ఆత్మహత్య ఎవరు వాళ్ళ పేర్లు చెప్పండి భరత్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి నేను వాళ్ళకు ఫస్టే నాకు సంబంధం లేని విషయం భరత్ కుమార్ రెడ్డిది ఫస్ట్ ఏంది నేను ఆయనకు గోడౌన్ కట్టించిన నేను ముప్పై వసలు భాగస్థునిగా ఉన్నా కట్టించిన సంవత్సరమే నేను వాళ్ళకు వదిలేసి నా పార్ట్నర్షిప్ అడిగినాను అడిగితే వాళ్ళు సబ్సిడీ ఉంది కదా సబ్సిడీ అయిపోయిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పినారు సరే అని నేను వదిలేసిన అది ఏడేళ్ళ వరకు సబ్సిడీ రాదు ఐదేళ్ళు ఆరున్నర సంవత్సరం వరకు రాదు సబ్సిడీ వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నా ఆ పిల్లోని వ్యాపకాల వల్ల ఆ పిల్లోని ఏం చేసుకున్నాడో మనకు తెలియదు ఇది కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎవరైనా కూడా మా గోడౌన్ను సంరక్షించి మా గోడౌన్లో ఉన్నటువంటి సరుకు రైతులకు సంబంధించిన సరుకును కాపాడవలసిందిగా ఎటువంటి సంఘటన జరగకుండా చేయవలసిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంది ఆ డిపార్ట్మెంట్ మాకు సహకరించవలసిందిగా మేము కోరుకుంటున్నాము ఎస్పీ గారికి కలెక్టర్ గారికి రై మమ్మల్ని నమ్మి పెట్టిన రైతులకు అందరికీ ధన్యవాదాలు పక్కన నా పక్కన రైతు కూడా ఉన్నాడు మా దగ్గర రెండు వేల పన్నెండు పదమూడు నుంచి ఆయన స్టాక్ పెడుతున్నాడు ఆయనే కాదు ఆయన తరపున ఒక యాభై మంది రైతులు ఉంటారు ఆయన కూడా ఉన్నాడు ఇక్కడే ఇవన్నీ మాకు రక్షణ కల్పించవలసిందిగా డిపార్ట్మెంట్ను కోరుతున్నాము హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కే సబ్స్క్రైబ్ అవ్వండి